ఆకాశవాణి pranthiya vaarthalu చదువుతున్నది ఎన్ మణి. ముఖ్యాంశాలు. ఉభయ తెలుగు రాష్ట్రాల సార్వత్రిక ఎన్నికల నామినేషన్ ఉపసంహరణ గడువు ఈ రోజుతో ముగిసింది. భారత్ను 2047 నాటికి అన్ని విధాలా అభివృద్ది చెందిన దేశంగా నిలిపేందుకు ప్రజలు భాగస్వాములు కావాలని బీజేపీ నాయకులు, కేంద్ర ఆర్థిక మంత్రి నిర్మలా సీతారామన్ పిలుపునిచ్చారు. సింహాచలం శ్రీ వరాహ లక్ష్మీ నృసింహస్వామి చందనోత్సవానికి వచ్చే భక్తులకు అన్ని సౌకర్యాలు కల్పించాలని జీవీఎంసీ కమిషనర్ సీఎం సాయికాంత్ వర్మ అధికారులకు ఆదేశించారు. రానున్న 4 రోజుల్లో రాష్ట్ర వ్యాప్తంగా వడగాడ్పులు మరింత పెరిగే అవకాశముందని వాతావరణ శాఖ వెల్లడించింది. ఇక వార్తల వివరాలు. ఆంధ్రప్రదేశ్, తెలంగాణ రాష్ట్రాల సార్వత్రిక ఎన్నికల నామినేషన్ ఉపసంహరణ గడువు ఈ రోజుతో ముగిసింది. అభ్యర్థుల తుది జాబితాను రిటర్నింగ్ అధికారులు విడుదల చేయనున్నారు. రాష్ట్రంలోని 175 శాసనసభ నియోజకవర్గాలకు మొత్తం 4210 నామినేషన్లు, 25 లోక్సభ నియోజకవర్గాలకు 731 నామినేషన్లు దాఖలయ్యాయి. తెలంగాణలోని 17 లోక్సభ స్థానాలకు గాను 625 నామినేషన్లు నమోదయ్యాయి. మే 13న పోలింగ్, జూన్ 4న ఓట్ల లెక్కింపు జరగనుంది. ప్రపంచంలోనే 5వ ఆర్థిక వ్యవస్థగా భారతదేశం అవతరించిందని, త్వరలో 3వ స్థానాన్ని సాధిస్తామని బీజేపీ నాయకులు, కేంద్ర ఆర్థిక శాఖ మంత్రి నిర్మలా సీతారామన్ ఆశాభావం వ్యక్తం చేశారు. విశాఖలోని ఒక ప్రైవేటు విశ్వవిద్యాలయంలో నిర్వహించిన Viksit Bharat ambassadors campus dialogue కార్యక్రమంలో ఆమె పాల్గొన్నారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ 2014లో భారతదేశం ఆర్థికంగా 10వ స్థానంలో ఉండేదని, 10 ఏళ్ల తరువాత ప్రస్తుతం 5వ స్థానానికి చేరుకుందని అన్నారు. 2047 నాటికి అన్ని విధాలా అభివృద్ది చెందిన దేశంగా భారతదేశాన్ని నిలబెట్టేందుకు ప్రజలు భాగస్వాములు కావాలన్నారు. చిరు వ్యాపారస్తులు సైతం డిజిటల్ లావాదేవీలు చేయడంతో దేశం పురోగతి సాధించిందని ఆమె పేర్కొంటూ,
130 billion transactions. They are ordinary nungu sellers, toddy sellers, coconut sellers who are using digital technology. These positive narratives are the contribution of the common people of India. They are very quickly wanting to improve their lives. They want to use QR, they want to adapt to digital so that their lives can become better, their businesses grow better, they earn better, they take care of their families better. It's speaking about the achievements of the common people of India.
ఆంధ్రప్రదేశ్లో అధిక ఉష్ణోగ్రతలు నమోదవుతున్నాయి. దక్షిణ, నైరుతి దిశ నుంచి వీస్తున్న పొడిగాలుల కారణంతో రాష్ట్రంలోని వివిధ జిల్లాల్లో గరిష్ట ఉష్ణోగ్రతలు 40 డిగ్రీలు దాటుతున్నాయని వాతావరణ శాఖ తెలిపింది.
రానున్న 4 రోజుల్లో రాష్ట్ర వ్యాప్తంగా వడగాడ్పుల తీవ్రత మరింత పెరిగే అవకాశం ఉందని అంచనా వేసింది. రేపు 61 మండలాల్లో తీవ్ర వడగాడ్పులు, 159 మండలాల్లో వడగాడ్పులు వీచే అవకాశం ఉన్నట్టు రాష్ట్ర విపత్తుల నిర్వహణ సంస్థ తెలియజేసింది. కొన్ని ప్రాంతాల్లో గరిష్ట ఉష్ణోగ్రతలు సాధారణం కంటే 2 నుంచి 4 డిగ్రీల వరకు అధికంగా నమోదవుతాయని తెలిపింది. ఈ నేపథ్యంలో ప్రజలు అప్రమత్తంగా ఉండాలని సూచించింది. సింహాచలం శ్రీ వరాహ లక్ష్మీ నృసింహస్వామి చందనోత్సవం కార్యక్రమంలో భక్తులకు ఎటువంటి ఇబ్బందులు కలగకుండా అధికారులంతా సమిష్టిగా విధులు నిర్వహించాలని మహావిశాఖ నగరపాలక సంస్థ కమిషనర్ సీఎం సాయికాంత్ వర్మ ఆదేశించారు. మే 10వ తేదీన జరగబోయే చందనోత్సవ కార్యక్రమంపై ఈరోజు ఉన్నతాధికారులతో సమీక్షా సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ చందనోత్సవానికి వచ్చే లక్షలాది మంది భక్తులకు ఎటువంటి ఇబ్బందులు కలగకుండా అన్ని సౌకర్యాలు కల్పించాలని తెలిపారు. ముఖ్యంగా పారిశుద్ధ్య నిర్వహణపై ప్రత్యేక శ్రద్ధ సారించాలని, తాగునీరు, ఓఆర్ఎస్ ప్యాకెట్లు అందించాలని అన్నారు. అవసరమైన చోట్ల సీసీటీవీ కెమెరాలను ఏర్పాటు చేసి నిరంతరం పర్యవేక్షించాలని తెలిపారు. గోశాల, తొలిపావంచ నుండి అడవివరం వరకు చేపట్టిన అభివృద్ది పనులను, అలాగే మిగిలిన అన్ని పనులను మే 8వ తేదీ నాటికి పూర్తి చేయాలని అధికారులను ఆదేశించారు. ఎన్నికల ప్రచారంలో భాగంగా అనకాపల్లి జిల్లా చోడవరం మండలం కొత్తూరు జంక్షన్లో జరిగిన మేమంతా సిద్ధం సభలో వైఎస్సార్ కాంగ్రెస్ పార్టీ అధినేత, ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ భవిష్యత్తును నిర్ణయించేవి ఎన్నికలే అని, అభివృద్ది సంక్షేమాలను దృష్టిలో పెట్టుకుని ప్రజలు ఓటు వేయాలని పిలుపునిచ్చారు. వైసీపీ అధికారంలోకి వస్తే పథకాలు యథావిధిగా కొనసాగుతాయని అన్నారు. అదేవిధంగా గుంటూరు జిల్లా పొన్నూరులో జరిగిన రోడ్ షోలో పాల్గొన్న ఆయన తమ ప్రభుత్వ 58 నెలల పాలనలో ఎన్నో సంక్షేమ పథకాలు తీసుకువచ్చామని అన్నారు. ఆకాశవాణి ప్రాంతీయ వార్తలు వింటున్నారు. ఈ రోజు రాత్రి 7:10 విశాఖపట్నం నుంచి బయలుదేరవలసిన విశాఖపట్నం తిరుపతి ప్రత్యేక ఎక్స్ప్రెస్ 4 గంటలు ఆలస్యంగా, అంటే రాత్రి 11:10 బయలుదేరుతున్నట్టు రైల్వే అధికారులు వెల్లడించారు. దీని జత రైలు ఆలస్యంగా నడుస్తోన్న కారణంగా రీషెడ్యూల్ చేసినట్టు తెలిపారు. ప్రయాణికులు ఈ మార్పును గమనించవలసిందిగా కోరారు. ఆకాశవాణి విశ్రాంత సహాయ స్టేషన్ డైరెక్టర్ మహమూద్ ఖాన్ ఈరోజు మధ్యాహ్నం మరణించారు. ఆకాశవాణి విజయవాడ కేంద్రంలో ఉద్యోగిగా సర్వీసును ప్రారంభించి అనంతరం కొత్తగూడెం, విశాఖపట్నం, అనంతపురం తదితర కేంద్రాలలో అనేక పదవులలో ఆకాశవాణికి సేవలు అందించారు. ముఖ్యంగా వాణిజ్య ప్రసార విభాగంలో ఎక్కువ కాలం కార్యక్రమ నిర్వహణ అధికారిగా సేవలు అందించారు. మహమూద్ ఖాన్ చివరిగా అనంతపురంలో అసిస్టెంట్ స్టేషన్ డైరెక్టర్గా 2002వ సంవత్సరంలో పదవీ విరమణ చేశారు. గత కొంతకాలంగా అనారోగ్యంతో బాధపడుతున్న ఆయన ఈ రోజు మధ్యాహ్నం మృతి చెందారు. మహమూద్ ఖాన్ మృతి పట్ల ఆకాశవాణి అధికారులు, సిబ్బంది సంతాపం వ్యక్తం చేశారు.
సార్వత్రిక ఎన్నికల నేపథ్యంలో ఎన్నికల కోడ్ అమలులోకి వచ్చినప్పటి నుండి ఇప్పటి వరకు జిల్లా వ్యాప్తంగా 13.96 కోట్ల రూపాయల నగదు, బంగారం, మద్యం, ఇతర వస్తువులను స్వాధీనం చేశామని ఏలూరు జిల్లా కలెక్టర్ ప్రసన్న వెంకటేష్ అన్నారు. ఈ రోజు ఏలూరులో పాత్రికేయులతో మాట్లాడుతూ జిల్లాలో ఎన్నికల ప్రచార అనుమతుల కోసం సువిధ ఎన్కోర్ ద్వారా అందిన 2,255 అభ్యర్థనలలో ఇంతవరకు 2,162 అనుమతులు జారీ చేయగా మరో 93 పరిశీలనలో ఉన్నాయన్నారు. సి విజిల్ ద్వారా 439 ఫిర్యాదులను పరిష్కరించామని తెలిపారు. ఎన్నికల నియమావళి అమల్లో ఉన్నందున ప్రజలు నగదు లేదా ఇతర విలువైన వస్తువులు ప్రయాణంలో తీసుకువెళ్లే సమయంలో అందుకు సంబంధించి సరైన ఆధార పత్రాలను తమ వద్ద ఉంచుకోవాలని కలెక్టర్ స్పష్టం చేశారు. రాష్ట్రంలోని ప్రభుత్వ పారిశ్రామిక శిక్షణా సంస్థలో ఖాళీగా ఉన్న అసిస్టెంట్ ట్రైనింగ్ ఆఫీసర్ పోస్టులకు సంబంధించి రాత పరీక్షను జూన్ 10, 11, 12 తేదీల్లో నిర్వహిస్తామని ఉపాధి శిక్షణా శాఖ డైరెక్టర్ డాక్టర్ బి నవ్య ఒక ప్రకటనలో తెలిపారు. Staff selection commission junior engineering పరీక్షలు ఉన్న కారణంగా జూన్ 6 నుండి ప్రారంభించవలసిన ఈ వ్రాత పరీక్షల తేదీలను మార్పు చేసినట్టు ఆమె వెల్లడించారు. ఈ పోస్టులకు ఆన్లైన్లో దరఖాస్తు చేసుకున్న అభ్యర్థులు పరీక్షల తేదీ మార్పులను గమనించగలరని కోరారు. పూర్తి వివరాలను employment.ap.gov.in వెబ్సైట్లో పొందుపరిచినట్టు తెలియజేశారు. ఆంధ్రప్రదేశ్లో ఎన్నికల నేపథ్యంలో తెలుగుదేశం, భారతీయ జనతా పార్టీ, జనసేన కూటమి మేనిఫెస్టోను రేపు విడుదల చేయనుంది. మధ్యాహ్నం 12 గంటలకు ఉండవల్లిలో టీడీపీ అధినేత నారా చంద్రబాబు నాయుడు నివాసంలో మూడు పార్టీల నేతలు దీన్ని ఆవిష్కరించనున్నారు. ఈ కార్యక్రమంలో కూటమి ముఖ్య నేతలు పాల్గొననున్నారు. ఆంధ్రప్రదేశ్లోని న్యాయ కళాశాలల్లో వివిధ లా కోర్సుల్లో ప్రవేశాలకు నిర్వహించే లాసెట్, పీజీ లాసెట్ దరఖాస్తు గడువును పెంచినట్టు కన్వీనర్ ప్రొఫెసర్ సత్యనారాయణ ఒక ప్రకటనలో తెలిపారు. 2024-25 విద్యా సంవత్సరానికి గాను ప్రవేశానికి ఎటువంటి ఆలస్య రుసుం లేకుండా మే 4 వరకు గడువును పొడిగిస్తున్నట్టు తెలిపారు. 500 రూపాయల ఆలస్య రుసుంతో మే 11 వరకు, 3000 రూపాయలతో ఆలస్య రుసుంతో మే 29 వరకు దరఖాస్తుకు అవకాశం ఉంటుందని వెల్లడించారు. దరఖాస్తుల సవరణకు మే 30 నుంచి జూన్ 1 వరకు అవకాశం కల్పిస్తున్నట్టు వివరించారు. ఇప్పటి వరకు దరఖాస్తు చేసుకోని విద్యార్థులు ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలని ఆయన సూచించారు. విజయనగరంలోని పూల్బాగ్ ప్రాంతంలో ఉన్న ప్రభుత్వ బధిరుల ఆశ్రమ పాఠశాలలో 2024-25 సంవత్సరానికి గాను 1 నుంచి 8వ తరగతి వరకు ప్రవేశాలకు అడ్మిషన్లు ప్రారంభమైనట్టు పాఠశాల ప్రిన్సిపల్ జె దయానంద తెలిపారు.
ఈ పాఠశాలలో ప్రవేశం కోరే బాలబాలికలు వినికిడి లోపం ఉన్నట్టు ధృవపత్రం, జనన, కుల ధృవపత్రం, పాఠశాల బదిలీ సర్టిఫికెట్లతో పాటు ration card, Aadhaar, bank account pass పుస్తకం మొదటి పేజీ జిరాక్స్ ప్రతితో పాఠశాలలో సంప్రదించాలని కోరారు. రాష్ట్రంలోని అన్ని జిల్లాలకు చెందిన మూగ, చెవిటి బాలబాలికలు ఈ పాఠశాలలో చేరేందుకు అర్హులని పేర్కొన్నారు. వార్తలు ముగించే ముందు ముఖ్యాంశాలు. ఉభయ తెలుగు రాష్ట్రాల సార్వత్రిక ఎన్నికల నామినేషన్ ఉపసంహరణ గడువు ఈ రోజుతో ముగిసింది. భారత్ను 2047 నాటికి అన్ని విధాలా అభివృద్ధి చెందిన దేశంగా నిలిపేందుకు ప్రజలు భాగస్వాములు కావాలని బీజేపీ నాయకులు, కేంద్ర ఆర్థిక మంత్రి నిర్మలా సీతారామన్ పిలుపునిచ్చారు. రానున్న 4 రోజుల్లో రాష్ట్ర వ్యాప్తంగా వడగాడ్పులు మరింత పెరిగే అవకాశముందని వాతావరణ శాఖ వెల్లడించింది. ఆకాశవాణి ప్రాంతీయ వార్తలు ఇంతటితో సమాప్తం.